శ్రీమాత్రే నమః. వారాహి దేవి నమః. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని వారాహి అమ్మని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజైతే మరొక చక్కని మంత్రంతో, పవర్ఫుల్ వర్డ్తో మీ ముందుకైతే వచ్చానండి. ఇప్పుడు చెప్పబోయే మంత్రాన్ని గనక మీరు జపించారు అంటే కోరిన కోరిక ఏదైనా సరే ఆలస్యం లేకుండా ఆ తల్లి తీర్చేస్తుందండి. ప్రతి వీడియోలో చెప్తున్నాను, అయినా నెగిటివ్ కామెంట్స్ పెడుతున్నారు. మీరు ఏదైనా సరే అమ్మవారిని మనస్ఫూర్తిగా నమ్ముతూ గనక జపించారు అంటే ఆ కోరిక తీరుతుందండి. వీడియోలో వచ్చింది మనం ఒకసారి అనుకుంటే పోతుంది కదా అన్నట్లుగా కాకుండా ఆ తల్లిని మనసా వాచ కర్మణ నిన్ను నమ్ముతున్నాము తల్లి, నీవు మమ్మల్ని బయటపడవేయగలవు ఈ సమస్యల నుంచి. ఈ ఒక్క మంత్రాన్ని జపించటం వలన మా జీవితంలో వచ్చే మార్పులకి సంతోషాలకి నువ్వే కారణమవుతావని నమ్ముతున్నాను తల్లి అని అమ్మవారిని మనస్ఫూర్తిగా నమ్ముకుంటూ అమ్మకి చెప్పుకుంటూ మంత్రాన్ని జపించినట్లయితే ఎలాంటి కోరికైనా ఖచ్చితంగా ఆ తల్లి తీరుస్తుందండి. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా మీరు కోరుకునే కోరిక కూడా ధర్మబద్ధంగా ఉండేలాగా చూసుకోండి. ఈ మంత్రాన్ని మీరు రాత్రి పడుకోబోయే ముందు జపించండి. పదకొండు సార్లు జపించినా సరిపోతుందండి. అలాగే రాత్రి వేళలా అమ్మవారు ఎక్కువగా పూజలు అందుకుంటూ ఉంటారు కాబట్టి మిమ్మల్ని రాత్రిపూట జపించండి అని ప్రత్యేకంగా చెప్పటం జరిగింది. ప్రతి ఒక్కళ్ళు కూడా మీ కోరిక ఏదైతే ఉందో అది ఆ అమ్మవారికి పడుకోబోయే ముందు చెప్పుకొని మంత్రాన్ని జపించి పడుకోండి. ఖచ్చితంగా మీ కోరిక అనేది తీరుతుంది. ఆ మంత్రం ఏమిటి అనేది కూడా నేను స్క్రీన్ పైన ఇస్తానండి. అలాగే ఒకవేళ చెప్పటానికి రావట్లేదమ్మా, నోరు తిరగట్లేదు అనుకున్న వాళ్ళు ఏదైనా ఒక బుక్ పెట్టుకోమని ఇంతకుముందు వీడియోస్లో చెప్పానండి. అలా ఒక బుక్ పెట్టుకొని దానిపైన ఈ మంత్రాన్ని రాయండి. చదివినా రాసిన ఫలితం అనేది ఎప్పుడూ ఒకేలాగా ఉంటుందండి. కాబట్టి చదవలేని వాళ్ళు రాయవచ్చు. రాయ రాసినంత మాత్రాన జరుగుతుందా జరగదు అని భయపడాల్సిన పని అయితే ఏమీ లేదు. ఆ మంత్రం వచ్చేసి ఓం ఐం గ్లౌం కట్వాయై నమః. ఓం ఐం గ్లౌం కట్వాయై నమః. అమ్మవారి యొక్క బీజాక్షరాలు ఉన్నాయి కాబట్టి దీనిని, ఈ మంత్రాన్ని మీరు పీరియడ్ టైంలో ఉన్నప్పుడు, నాన్ వెజ్ తిన్నప్పుడు జపించకండి. మీ కోరిక ఏదైతే ఉందో అది తీరేంత వరకు కూడా ఖచ్చితంగా జపించండి. ప్రతి ఒక్కళ్ళకి కూడా మీ మనసులో ఉన్నటువంటి ధర్మబద్ధమైన కోరిక అనేది నెరవేరాలని నేను కూడా వారాహి అమ్మని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అలాగే మన వీడియో చూసిన ప్రతి ఒక్కళ్ళకి ధన్యవాదాలు. Thanks for watching this video. స్వస్తి.